ఇది కలకత్తా రైల్వే స్టేషన్లో జనాలు ప్లాట్ఫారం మీద ఒకసారి చూడండి ఎలా ఉన్నారు. ఏ రేంజ్లో ఉందో చూడండి. ఇప్పుడు ఇక్కడ మేము గోబర్దంగా వెళ్తున్నాం కలకత్తా నుండి. ఇక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారు. ఈ ఇప్పుడే అనౌన్స్ అయింది ఇక్కడ ప్లాట్ఫారం 9 అని. మొత్తం జనం గుంపులు గుంపులు వచ్చేసేసారు. ఓకే, అక్కడ ప్లాట్ఫారం అనౌన్స్ గాంగలోని చూడండి, జనమే జనం, మామూలుగా లేదు. చూడండి జనం జనం జనం, ఫుల్ జనం. మన భాషా గారు కూడా వెళ్తూ ఉన్నారు బ్యాగ్ తీసుకొని. ఏం భాషా గారు, జనమే జనం.